ప్రజెంట్ మనం విశ్వనాథ్ థియేటర్ కూడా ఉన్నాము, కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో. ఓజీ సినిమా ప్రీమియర్ షోకి వచ్చిన ఫ్యాన్స్ చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. చెప్పులు చూస్తే కోకొల్లలుగా వదిలేశారు ఇక్కడ, పరుగులు ఉరుకుల కింద. టికెట్ కూడా దొరకని ఒక్కొక్కటి నాలుగు వేలు ఐదు వేలు. ఆ ఫ్యాన్స్ పడే వేదన విందాం ఒకసారి. చెప్తాం అసలు ఏంటి అసలు.
సార్ ఏం జరిగిందండి? కల్టు చూపిస్తాం, కళ్యాణ్ బాబు కల్టు చూపిస్తాం.
బాబు కల్ట్ చూపిస్తాం. ఇగో హరిహర వీరమల్లు ఏదో విఎఫ్ఎక్స్ అలా పోయింది అంటారు. ఈసారి ఓజీ పవర్ స్టార్ కల్ట్ చూపిస్తాం బాయ్. కల్ట్ కల్ట్ చూపిస్తాం. కూకట్పల్లిలా రోడ్ల మీద పండేస్తాం.
థియేటర్లు కాదు, రికార్డులు జాగ్రత్త, రికార్డులు రికార్డులు జాగ్రత్త, థియేటర్లు కాదు ఇక్కడ.
బాబు బాబులకే బాబు. ఇగో పుష్ప బాబు
సినిమా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ డీసెంట్ గా ఉంది. ఇంటర్వెల్ ఫైట్ అయితే ఎక్సలెంట్. ఇంటర్వెల్ ఫైట్ అయితే ఇంటర్వెల్
పుష్ప రికార్డులు బద్దలు కొట్టేస్తారు ఖచ్చితంగా.
సినిమా ఫస్ట్ హాఫ్ మాత్రం డీసెంట్ గా ఉంది, చాలా బాగుంది. గ్రాఫిక్స్ కానీ తమన్ మ్యూజిక్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. ఇంటర్వెల్ సీన్ మాత్రం ఎక్సలెంట్, ఇంటర్వెల్ ట్విస్ట్ మాత్రం ఎక్సలెంట్. సెకండ్ హాఫ్ చూడాలి.
ఒకటే చెప్తా, సినిమా ఎలివేషన్స్ తో తమనన్న తమనన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బాయ్ బాయ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఆగండి ఆగండి.
ఒక్క నిమిషం, బాయ్ బాయ్, ఒక్క నిమిషం, ఆగు, ఆగు, ఆగు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇగో తమ తమనన్న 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 గురించి చాలా చాలా అంటే తమ తమనన్న నేను చూసిన దాంట్లో అఖండ తర్వాత ఓజీకి అమ్మని జంగిచ్చాడు, అమ్మని జంగిచ్చాడు భయ్యా నిజంగా. ఒక్క నిమిషము ఆ ఆ interval scene interval scene bro bro interval scene మాత్రము ఇగో భయ్యా నిజంగా scene ఉంటది అక్కడ మామూలుగా నిజంగా కల్టు చూపించాడు భయ్యా.
అన్న నేను చెప్తాను అన్న, చెప్పాను. First half చెప్పాను చెప్పాను first half never never seen before. Pawan Kalyan romance ఉంది ఫస్ట్ హాఫ్ లో. పవన్ కళ్యాణ్ రొమాన్స్ చేసిండు. ఆ క్లైమాక్స్ అసలు ఇంటర్వెల్ అది వేరే.
ఇగో తమనన్న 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 తిప్పుకోవాలి.
పవన్ కళ్యాణ్ రొమాన్స్ చేసిండు అయ్యా. పవన్ కళ్యాణ్ రొమాన్స్ ఉంది భయ్యా లోపల వేరే.
తమనన్న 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 డైరెక్ట్ గా
బొమ్మ దద్దరిల్లిపోయింది అన్న. కింద నుంచి పై దగ్గర ఫైటింగ్ అయితే ఏడు ఆగేది లేదు అన్న.
మీ కెమెరాలు వలిగిపోతాయి బ్రో, మీ కెమెరాలు వలిగిపోతాయి, ఎంత బాగుంది
మహేష్ బా అన్న సినిమా అయితే వేరే లెవెల్.
వనికిరాదు దీని ముందు. వాడు మ్యూజిక్ తోని సినిమా ఆడిపించిండు.
బ్రో.
బండోడి కొంటే బక్కోడికి బక్కోడికి కూర్చోబడ్డాయి. మన హైదరాబాద్ కాదు, మన ఇండియా మొత్తం. వాడు తమన్ అంటే ఇంకా క్లాసు.
బ్రో రోబర్ కచ్చి రికార్డ్ చేస్తుంటే కెమెరాలే వలిగిపోతాయి, అంత బాగుంది.
Super hit bro, industry hit. ఐదు వందల కోట్లు పక్కా.
మీ కెమెరాలు కూడా వలిగిపోతాయి.
ఆ హీరోయిన్ ఉంది కానీ మన విలన్ సూపర్ యాక్టింగ్ చేసిండు. బాలీవుడ్ నుంచి వచ్చిన మనోడు హైలైట్ బ్రో.
హీరోయిన్ ని చంపేస్తారు.
డాకు
హీరోయిన్ హీరోయిన్ ని చంపేస్తారు, Heroine ని villain చంపేస్తారు,
Fight super bro. Bro ఒక్కొక్క ఫోటో చూస్తే, ఒక్కొక్క క్లిప్ చూస్తే జాతి తెగిండు.
హీరోయిన్ విలన్ చంపేస్తాడు. చంపిన తర్వాత స్టోరీ ఒక్కొక్క పవన్ కళ్యాణ్ తల తీస్తుంటే తమనన్న బీజం హై ఉంది.
ఇంటర్వెల్
హీరోయిన్
ఇంటర్వెల్
హీరోయిన్ హీరోయిన్ చంపిన తర్వాత ఒక్కొక్క పవన్ కళ్యాణ్ తల తీస్తుంటే తమనన్న బీజం హై ఉంది.
after Gabbar Singh ten years తర్వాత మళ్ళీ ఇండస్ట్రీ చూస్తున్నాం మేము. అది ఐదు వందల కోట్లు పక్కా, వంద కోట్ల షేర్ ఫస్ట్ డే పక్కా, సూపర్ హిట్ ఇండస్ట్రీ పక్కా.
హై ఉంది బీజం.
సెకండ్ హాఫ్ ఎట్లుంటుందో ఊహించాలి ఇంకా వేరే రేంజ్.
ఒక వంద తల వంద తలలు వలిగిపోయినాయి ఆల్రెడీ లోపల.
అలా చంపేస్తున్నాడు.
ఒక్కొక్క సీన్ కి మనం ఇలా తిప్పుకోవచ్చు.
సినిమా మొత్తం మ్యూజిక్ తో, సినిమా మొత్తం మ్యూజిక్ తోనే ఆడింది బ్రో, మ్యూజిక్ మ్యూజిక్ తోనే ఆడింది.
నువ్వు కనుక సూపర్ గ్రేట్. నేను ఇప్పటి నుంచి చెప్తున్నా, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటే గుద్దు పడదేం కదా.
బండోడు బండోడు ముందు ఎవరు వణికిరారు, బక్కోడు వణికిరాడు.
కళ్యాణ్ బాబు ఇండస్ట్రీ, కళ్యాణ్ బాబు Industry, Kalyan industry.
First half interval scene గుత్త ర్యాంప్ బ్రో కేసీపీడి. తమన్ గాడు మ్యూజిక్ కొడితే థియేటర్ వేలిపోయినాయి. డాకు మహారాజు కాకుండా దీనికి అంతకు మించి వచ్చింది. బక్కోడు కూడా తమిళ ఇండస్ట్రీ కూడా వనికిరాదు బండోడు ముందు. బండోడు కొడితే ఇండియా మొత్తం మూగిపోయింది. First day hundred crore share పక్కా. ఎవడెవడు రోల్ చేసినా వాడంతే ఇంకా నెల నెల మొత్తం అండర్ గ్రౌండ్ పోతారు. అట్లా స్టోరీ ఏంటంటే అతను చిన్నప్పుడు అక్కడ ఉంటాడు ఊర్లో, తర్వాత ఏమవుతుంది వాళ్ళ భార్యను చంపేస్తారు, అదే స్టోరీ. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి గంభీరా స్టార్ట్ అవుతుంది, ఓజస్ గంభీరా, అదే స్టోరీ. ఎలా అంటే మంచిగా ఐస్ మంచిగా కనిపిస్తున్నాయి, మళ్ళీ ఇట్లా ఫొటోస్ మంచిగా తీయచ్చు, clips super bro super.
OG brother, అసలు ఓజీ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతుంది.
Sujeeth Saaho Saaho కాదు బ్రో, సాహో నార్మల్ ఉండే, సాహో నార్మల్. ఇది ఇండస్ట్రీ ఇటు పక్కా ఇండస్ట్రీ. ఐదు వందల కోట్లు చూపించింది బ్రో, మంచిగా చూపించిండు. ఏం సినిమా స్టోరీ ఫోర్ ఉంది రేటింగ్ మంచిగా, first half four by five. Heroine ఏ సినిమాలో ఉండదు బ్రో, ఈ సినిమా కాదు ఏ సినిమాలో అలా లో రోల్ తక్కువనే ఉంటుంది. ప్రకాష్ రాజ్ పర్లే బ్రో, వాడిని తీయద్దు బ్రో, వాడు పవన్ కళ్యాణ్ ఆపోజిట్ ఉండే, వాడిని తీయద్దు, వేరే క్యారెక్టర్ పెట్టాలి అట్లా.
అసలు మెయిన్ మెయిన్ స్టోరీ ఇప్పుడు సెకండ్ హాఫ్ లో స్టార్ట్ అవుతుంది.
రాలే బ్రో.
మెయిన్ స్టోరీ జస్ట్ ఇప్పుడు
మొత్తం సెకండ్ హాఫ్ ఉంది,
పవన్ కళ్యాణ్
ఇంటర్వెల్.
మొత్తం సెకండ్ హాఫ్.
సినిమా సీఎం అయితే అప్పుడు అఖిరానంద్ హీరోలకు వచ్చి అప్పుడు స్టార్ట్ చేస్తాడు అట్లా.
Main main brother main story ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు డిప్యూటీ సీఎం గా నడుస్తుంది,
జస్ట్ ఇప్పుడు ఇంటర్వెల్ లో అసలు పవన్ ఓజీ అనేది ఏందనేది ఓకే చెప్తున్నాను చెప్తున్నా.
మొత్తం జపాన్ లో నడుస్తుంది బ్రో ఇప్పుడు జపాన్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మొత్తం వేరే మొత్తం
తమను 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 బద్దలు బద్దలు కొట్టిన అసలు
తమన్ కొడితే
తమన్ బీజిఎం ఓకే.
మామూలు కొట్టలే, బీజిఎం మామూలు కొట్టలే అసలు,
విశ్వనాథ్ లో కొడితే ఇండియా మొత్తం వినపడ్డది, అట్లుంది.
కాకపోతే ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ లో ఫస్ట్ హాఫ్ ఏ ఆ sound
విశ్వనాథ్ థియేటర్ లో కొడితే ఇండియా మొత్తం వినపడ్డది. Super bro bro goose bumps goose bumps వస్తాయి మొత్తం.
మామూలుగా super సూపర్.
వచ్చింది బ్రో, మంచిగా వచ్చింది,
సౌండ్ సిస్టమ్ ఈయన వదలలేదు, ఈయన వదలలేదు, కానీ మ్యూజిక్ మాత్రం బద్దలుగా కొట్టిండు అసలు.
మస్తు ఉంది, సూపర్.
పవన్ బ్రదర్ పవన్ కళ్యాణ్
పీజీ అన్నాడు కూడా వచ్చి రావాల్సిందే అలా ఉంది.
చూపించారు.
బీజిఎం కాదు అది హైప్, సెవెన్ వస్తాయి.
సెకండ్ హాఫ్ నుంచి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ తక్కువ చూపించారు. ఆ స్టోరీ అదంతా అదంతా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది సెకండ్ హాఫ్, సెకండ్ హాఫ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
కొంచెం ఫస్ట్ హాఫ్ కొంచెం స్క్రీన్ ప్లే కొంచెం స్క్రీన్ మీద తక్కువ ఉండు పవన్ కళ్యాణ్ తక్కువ ఉండు, ఆ ఇప్పుడు తక్కువ ఉంది.
ఇప్పుడు హైప్ ఉంటుంది సినిమా, ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ ఉండబోతుంది అట్లా.
ఆ Romance romance ఒక సాంగ్ ఉంది, వేరే రొమాన్స్ పెట్టిరు.
Thank you.
ఏంది Pawan Kalyan deputy C M romance చేయడం ఏంది అసలు? డిప్యూటీ సీఎం రొమాన్స్ సాంగ్ పెట్టిరు. అసలు main story second half start అవుతుంది. అది
దసరా ఆల్రెడీ పది రోజుల ముందే వచ్చింది.
రెండు తెలుగు రాష్ట్రాలకు ఒకటే దేవుడు పవన్ కళ్యాణ్.
పది రోజుల ముందే దసరా వచ్చింది. దసరా పది రోజుల ముందే వచ్చింది. బీజం మాత్రం సూపర్.
మనుషులు రారు, బాడీ వస్తుంది. అలా కొట్టాడు బీజం, అలాగే కొట్టాడు బీజం. లోపలికి వెళ్తే మనుషులు రారు, బాడీ మాత్రమే రావాలి.
ఇంకో ఇంకోటి ఇంకోటి చెప్తున్నా ఏంటంటే, సరే ఈ ఈ మూవీ కాదు, next movie Pawan Kalyan next movie Bhagadevudu Bhagat Singh ఉందా, ఉత్సాహ్ భగత్ సింగ్. మా భగత్ సింగ్కి మన విలన్గా విలన్గా ఎవరు పెట్టుకుని మల్లారెడ్డి పెట్టు, మల్లారెడ్డిని మన హరిశంకరు మామూలు అప్రోచ్ అయినాడు. మల్లారెడ్డి ఏమన్నప్పుడు లేదు నేను హీరో అన్నాడు. ఇప్పుడు దిక్కుందా? కనీసం హీరోగా విలన్ సైడ్ క్యారెక్టర్ కూడా లేదు. అందుకనే అప్పుడు ఏంటంటే అప్పుడు అధికారంలో ఉంది ఇక్కడ ఆయన హీరో అన్నాడు, ఇప్పుడు ఏది లేదు. కనీసం అప్పుడు కనీసం ఆ విలన్ ఆ విలన్ గురించి ఆ విలన్ క్యారెక్టర్ చేసినా కూడా ఇప్పుడు కొంచెం ఆ రైలు అవి జరగకుండేది. అందుకని పవన్ కళ్యాణ్ తక్కువ చేసిండు మల్లారెడ్డి. అప్పుడు ఎంపీ ఉండి మినిస్టర్ ఉండి, ఇప్పుడు జీరో మల్లారెడ్డి జీరో. పిఎస్పీకే ఏంది కాబోయే సీఎం, కాబోయే సీఎం ఇప్పుడు డిప్యూటీ సీఎం, కాబోయే సీఎం మల్లారెడ్డి. మల్లారెడ్డి కూడా వార్నింగ్ ఇస్తున్నాం, మళ్ళా మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా వార్నింగ్ ఇస్తున్నాం, నిన్ను పవన్ కళ్యాణ్ పక్కన సైడ్ క్యారెక్టర్ లేదు, పవన్ సైడ్ క్యారెక్టర్కే తక్కువ నువ్వు. అలాంటి మల్లారెడ్డి నిన్ను విలన్ చేస్తా అంటే హరీష్ శంకర్ వచ్చి మేము అప్రోచ్ అయితే లేదు నీ హీరో అంటివి. ఇప్పుడు ఏది లేకుండా అయిపోయా. ఏంది అది?
చెన్నై నుంచి వచ్చామన్నా.
Tamil Nadu Vijay fans club, we are T V K.
உங்க பேர் என்ன? பேர் சொல்லுங்க.
We are Sanjay Kumar. We are வந்து Tamil Nadu fans club support all. We are Pawan Kalyan fans. But
Chennai నుంచి వచ్చామన్నా. ముప్పై వేలు టికెట్ పెట్టుకొని మూడు వేల వందలు పెట్టి టికెట్ కొన్నాము. అదిగో బ్యానర్ చూపి అన్న, బ్యానర్ ఒకసారి. అది మా బ్యానర్ అది.
ఎవ్రీబడి have
ఇదిగో టికెట్ కూడా, టికెట్ కూడా ఇదే.
బట్ வந்து
ఒకసారి కెమెరా రైట్ సైడ్ తిప్పు, ఒక్కసారి కెమెరా రైట్ సైడ్ తిప్పు, ఒక్కసారి తిప్పు, ఒక్కసారి చెప్పండి బ్రో.
అటు తిప్పు ఒకసారి.
చూడండి,
ఆరు వందల సీట్లు ఉంటే ఎనిమిది పది- దానికి త్రిపుల్ ఉన్నారు సీట్లు మెంబర్స్. మేము ఏడ కూర్చొని చూడాలి మాకు అర్థం కావట్లా. టికెట్ కూడా నా చేతిలోనే ఉంది. ఇంకా పదకొండు మంది వచ్చాం చెన్నై నుంచి. ఫస్ట్ టైమే చెన్నై నుంచి వచ్చాం. ఫ్లైట్ టికెట్ వేసుకొని వచ్చాం. మూడు వేల వందలు పెట్టుకున్నాం. ఫ్లైట్ టికెట్ వేసుకొని వచ్చాం మేము. మాకు తెలియదు అసలు ఇట్లా వచ్చిందని మేము వచ్చేవాళ్ళం కాదు అసలు. మూడు వేల వందలు అన్నా, మూడు వేల వందలు పెట్టుకున్నాం. మాకు తెలియదు అన్నా.
ఎనిమిది వందలకి అమ్ముతానన్న మీరు కౌంటర్ లో, మీరు కౌంటర్ లో అమ్ముతారు ఎనిమిది వందలకి.
మీది హైదరాబాద్, మీది అడగచ్చు కదా. మా చెన్నై మాకు తెలియదు.
నాలుగు టికెట్లు
ఇక్కడ నాలుగు ఉన్నాయి మొత్తం.
చెప్పండి, నాలుగు టికెట్లు ఇగో.
మేము కొన్నది మొత్తం పదకొండు.
ఇగో మూడు వందలు మీరు ఎనిమిది వందలు మీరు అమ్ముతున్నారా కౌంటర్ లో? మేము ఇక్కడ బ్లాక్ లో కొనుక్కుని అన్ని కొనుక్కుని
అడగచ్చు కదా, ఎందుకు ఎందుకు ఎనిమిది వందలు కదా నేను అడగచ్చు కదా. మేము మమ్మల్ని అడిగే వాళ్ళు అడగచ్చు కదా, మీరు లోకల్ కదా అడగచ్చు కదా.
మీరు అడిగారు కదా ఎనిమిది వందల టికెట్ అంటే మీరు మూడు వేలు
మీకే తెలుస్తుంది.
మీడియా వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది ఎనిమిది వందలని? మీ మీడియా వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది ఎనిమిది వందలని?
కౌంటర్లో మీరు ఎనిమిది వందలకి అమ్మితే మేము మూడు
ఆ జీవోలు బట్టి అడిగారు కదా, వాళ్ళు అడగచ్చు కదా అది కూడా.
అన్న, మీరు కౌంటర్లో ఎనిమిది వందలు
మేము అడుగుతున్నాం, మీ మీరు అడిగితే ఇంకా ప్రశ్నిస్తారు కదా.
రెడీ మేము కనపడట్లా మాకు వాళ్ళు.
విశ్వనాథ్ షా ఎవరు కొన్నారు చెప్పండి.
మా హైదరాబాద్ వాడు మా వాడు కొని పెట్టాడు, మేము వచ్చాము. మా రిలేటివ్స్ అందరూ కొని పెట్టింది, థియేటర్ వాళ్ళే అమ్మారు. వాడు లోపల ఉన్నాడు, మా వాడు తెలియదు అసలు, వాడికే అర్థం కావట్లేదు సినిమా. అంతమంది వచ్చే లోపల.
ఆవిడేమో చెప్తాడు, చెప్పరా. చెప్తాం, ఆగాలి, చెప్పండి రా.
Bro, by end of the day ఏంటంటే కళ్యాణ్ గారి కోసం వచ్చాము, మేము హ్యాపీ. కళ్యాణ్ గారి సినిమా చూడ చూడపోయినా రేపైనా చూస్తాం, కానీ చూస్తాం, ఖచ్చితంగా చూస్తాం.
రేపైనా చూస్తాం, మేము చూసే వెళ్తాం చెన్నైకి.
కానీ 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 కళ్యాణ్ గారి సినిమా బంపర్ బంపర్ హిట్. జై పవర్ స్టార్, జై Janasena.
జూమ్ చేసుకో. జై పవర్ స్టార్.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్.